ఓకే.
మన షాప్ అడ్రస్ వచ్చేసి సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి, గుంటూరు. షాప్ నెంబర్ 219, Srilakshmi fashions and matching centre అనమాట. ఈరోజు వచ్చేసి శారీస్ వీడియో అయితే ఇస్తున్నాం మేడం. డైలీ వేర్ శారీస్ అనమాట.
ఓకే.
250 నుండి అయితే స్టార్ట్ అవుతుంది sari with blouse.
ఆహా! Okay. Sari with blouse అయితే ఉంటుందండి. అండ్ ప్రైస్ కూడా మీకు 250 నుంచే స్టార్ట్ అవుతుంది. అండ్ ప్రీవియస్గా కూడా మనం కాటన్ శారీస్ వీడియో చేసామండి. సో సెకండ్ వీడియో అనమాట ఈ షాప్ నుండి అయితే మనం. సో డైలీ వేర్ శారీస్ అండి, ఇవన్నీ కూడా daily wear saris వస్తాయి.
Daily wear saris madam.
ఓకే.
ఇది వచ్చేసి పింక్ ఎల్లో ఒకటైతే ఓపెన్ చేస్తున్నాము. Sari with blouse madam.
Okay. మరొక super colour combination. Next beautiful colour, మంచి ఫ్లోరల్ డిజైన్ అండి, green colour combination. Next wine colour combination and మరొక super colour. And next beautiful sari అండి.
వీటిల్లో డిజైన్స్ కొంచెం కొంచెం చేంజ్ అవుతాయి మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా లెమన్ షిఫాన్ వస్తాయి. సింగిల్ కూడా తీసుకోవచ్చండి.
ఓకే. మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
ఇదైతే ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాము. ఇది పళ్ళు పార్ట్ వస్తుందండి.
Okay. So daily wear purpose కి అండ్ అలాగే మీకు పెట్టుబడులకి కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటుందండి. ఎలా అన్నారు cost ఇది?
ఇది వచ్చేసి blouse 250.
250 రూపీస్. ఓకే. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, పళ్ళు ఇలా ఉంటుంది. ఓకే.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఓకే. అండ్ మరొక డిజైన్ అండి.
మరొక డిజైన్ వచ్చేసి ఇది జారా శారీస్ అంటారు మేడం. ఇప్పుడు జార్జెట్లోనే చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది అనమాట. శారీ విత్ బ్లౌజ్ ఇవి కూడా 299 రూపీస్ పడుతుంది అనమాట.
ఓకే. ఆహా! 299 రూపీస్.
ఓన్లీ 299 రూపీస్ అండి. కలర్స్ అయితే డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి కలెక్షన్ అనమాట. ఇవే బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది, 450 రేంజ్లో వస్తాయి అనమాట అవి.
ఓకే. నెక్స్ట్ కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
ఇవన్నీ జారా ఫ్యాబ్రిక్ మేడం, జార్జెట్లోనే జారా ఫ్యాబ్రిక్ అనమాట.
ఓకే. ఆహా! అండ్ మరొక కలర్ అండి. అండ్ మరొక super colour combination, floral design వస్తుంది.
డైలీ వేర్ పర్పస్ అయితే అసలు చాలా బాగుంటాయి మేడం. మనం ఇంతకు ముందు కూడా ఇవైతే వీడియోలో ఇచ్చున్నాము, చాలా బాగా అడిగారు అనమాట. మళ్ళీ తెప్పించాం కలెక్షను.
ఓకే.
నెక్స్ట్ కాంబినేషన్ అండి.
రీసెల్లర్స్ ఎవరైనా ఒక 10, 20 అలా తీసుకుంటామంటే కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకి ప్రైస్ అయితే వేరే ఉంటుంది.
ఓకే, రీసేల్ పర్పస్ బల్క్ కావాలి అనుకున్న వారు కాంటాక్ట్ చేయండి. అండ్ ప్రైస్ డిఫరెన్స్ కూడా ఉంటుందన్నమాట. మీకు కన్సెషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా only 299 rupees madam.
Okay, grey colour combination. And మరొక super colour. Next yellow colour with floral design అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. అండ్ మరొక లైట్ కలర్ కాంబినేషన్ అండి. సో చూసారు కదా, ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక beautiful design. And next beautiful colour combination అండి.
Next అయితే ఇవి ప్యాటర్న్స్ అయితే చేంజ్ అవుతాయి మేడం.
ఆహా
ఇవి పుష్ప 2 శారీస్ అంటారనమాట వీటినైతే.
ఆహాహా.
వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్ చార్ట్ కూడా చూపిద్దాము.
ఓకే, ఇది ఎలా అండి కాస్ట్?
ఇది కూడా only 299 madam.
299 rupees. Okay, leaf pattern design వస్తుంది. అదే ప్యాటర్న్లో కలర్ ఆప్షన్ అండి ఇది వచ్చేసరికి. ఓకే,
పుష్ప 2 కాదండి, గీతా గోవిందం శారీస్ అంటారు ఇవి.
ఆహా, గీతా గోవింద.
గీతా గోవిందం.
ఓకే ఓకే, మరొక డిజైన్ అండి. మరొక super colour combination. So daily wear పర్పస్కి అండ్ అలాగే పెట్టుబడి పర్పస్కి అయితే మాత్రం ఈ శారీస్ చాలా చాలా బాగుంటాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసరికి మనకు హార్ట్ సింబల్ అయితే వస్తుంది అనమాట.
హార్ట్ సింబల్లో 3 షేడ్స్ మేడం ఇవి.
3 shades. Okay
3 shade saris అన్నమాట. ఇలా అయితే శారీ వస్తుంది, ఇలా వస్తుంది.
okay,
ఇదైతే బ్లౌజ్ మేడం.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి కింద ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ బ్లౌజే వస్తుంది అనమాట, కాంట్రాస్ట్లో వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఓకే ఓకే
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపించేద్దాము.
ఓకే
ఇది క్లాత్ ఏంటంటే మేడం, ఇక్కడ వీవింగ్లో మనకి సిల్వర్ జెర్రీ కూడా వస్తుంది, గోల్డ్ జెర్రీ టైప్ వస్తుంది అనమాట ఇలా వీవింగ్లో.
ఓకే.
అలాగే వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూపించేద్దాం.
ఏ శారీ అయినా మనకు 3 షేడ్స్ వస్తుందండి శారీకి అయితే.
3 షేడ్స్ వస్తుంది మేడం.
ఓకే, ప్రతి శారీ 3 షేడ్.
ఈ కలర్ చార్ట్ మొత్తం కూడా 3 షేడ్స్ అయితే వస్తుంది అనమాట.
ఆహా, ప్రైస్ ఎలా అన్నారు?
Price only 299 madam, 299.
299 rupees. Okay okay. మరొకటి అండి, బ్లూ టు డార్క్ బ్లాక్ వరకు వచ్చేసిందండి కలర్ కాంబినేషన్ అయితే. సో ప్రతి శారీ కూడా 3 షేడ్స్తో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అండ్ సో ఈ కలర్స్ నచ్చిన వాటిని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక beautiful design. And next saris అండి
ఇవి కూడా 299 రూపీస్లో జార్జెట్లో జారా శారీసే చూపిస్తున్నాం మేడం.
299 రేంజ్లో. ఆహా, ఓకే.
శారీ విత్ బ్లౌజ్ అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి కాంట్రాస్ట్లో వస్తుందండి, ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
ఆహాహా, ఓకే.
సో కలర్స్ చూద్దాము వన్ బై వన్ కలర్స్ అనేది. సో మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన వాటి మీద మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత చక్కగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ శారీ అండి, nice. And next beautiful colour. Okay, and మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
ఇవన్నీ డార్క్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఈ కలర్ చార్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, ఆహా, కాంట్రాస్ట్ అదే బ్లౌజ్ వస్తుంది.
ఈ బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆపోజిట్ బ్లౌజే వస్తుంది, అదే బ్లౌజ్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ కాంబినేషన్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. కలర్స్ అయితే మాత్రం మంచి డార్క్ ప్యాటర్న్ అయితే ఉందండి, super. Next beautiful sari and మరొక super colour combination. So colours అయితే మాత్రం సూపర్ సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. That price కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంటుంది. అండ్ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా షిప్పింగ్ అయితే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తున్నానండి. పెట్టుబడి శారీస్కి అయినా అండ్ అలాగే డైలీ వేర్ శారీస్ ఇలా ఏ కలెక్షన్ కావాలన్నా కూడా హ్యాపీగా మీరు షాప్ని అయితే విజిట్ చేయొచ్చు. మరొక డిజైన్ బార్డర్ మనకు షిబోరి టైప్ వస్తుందండి.
ఇది గుంటూరు కారం శారీస్ అంటారు మేడం వీటిని.
ఓకే,
ఈ కింద బోర్డర్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఆహాహా, ఓకే, పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి అదే బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్.
Okay okay, nice.
ఇందులో వచ్చేసి మెరూన్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది మేడం. మెరూన్ ఒకటి, రెడ్ ఒకటి, 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
Okay, 2 కలర్స్. ఇది same cost madam?
Same cost అండి, Only 299, shipping charges extra.
Okay, same కాస్ట్లో ఉంటుంది. so 299 rupees మాత్రమే ఉంటుందండి. మరొక డిజైన్ అండ్ మరొక సూపర్ శారీ అండి. డైలీ వేర్ శారీస్లోనే మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఈ ఫ్యాన్సీ వస్తుంది మేడం, ఫాయిల్ ప్రింట్ వస్తుంది, ఫ్యాన్సీ వస్తాయి, సింగిల్సే ఉంటాయి అన్నమాట.
ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఓకే, ఆహా,
ఒకదానికి ఒకటి పొంతన లేకుండా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది.
బ్లౌజ్. ఓకే
ఇలా అన్ని వన్ బై వన్ అయితే చూపిద్దాం కలర్స్ అన్నీ కూడా.
ఓకే,
ఇది మనకి జార్జెట్లోనే ఇట్లా వీవింగ్, సిల్వర్ వీవింగ్ అయితే వస్తుంది మేడం శారీలో. Sari with blouse only 349 rupees అనమాట.
ఓకే, మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. Next beautiful colour.
అండ్ మంచి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది ఇదైతే. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. Price madam?
Different different designs వస్తాయి madam. 349 madam, only 349.
349. Okay, nice. మరొక సూపర్ డిజైన్ అండి. నెక్స్ట్ క్రాస్గా వచ్చింది ఈ డిజైన్ అయితే. ఓకే, నెక్స్ట్ కలర్ అండ్ మరొక beautiful colour. Okay, next colour combination leaf design అండి. అండ్ మరొక super colour combination. So saris అయితే చాలా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఈ శారీ అయితే. Next beautiful colour. So నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో సేమ్ కాస్ట్లో మరొక సూపర్ డిజైన్ అండి. Black and maroon colour combination వస్తుంది. అండ్ మరొకటి maroon and yellow colour combination అండి.
Yellow.
అండ్ ఇది అయితే మాత్రం రెయిన్బో కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి ఈ శారీకి అయితే. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ ఇది మనకు మార్బుల్ డిజైన్ వస్తుంది విత్ ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
ఇది అంతా ప్లెయిన్ కాదు మేడం.
లంగావోని టైపా బ్లౌజ్?
ఆహా, ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే ఓకే, కాంట్రాస్ట్ డిజైన్తో బ్లౌజ్.
శారీ అంతా కూడా ఇది వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఆహా, ఓకే, సూపర్ అండి. సేమ్ కాస్ట్ అయితే ఉంటుంది. మరొక సూపర్ డిజైన్. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకు వర్లీ ఆర్ట్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా ఫ్యాన్సీ శారీస్.
ఫ్యాన్సీ శారీస్ మేడం ఇవి.
ఓకే, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. అండ్ అలాగే మనకు కలర్ కాంబినేషన్ కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. నైస్.
వీటికి వచ్చేసి బ్లౌజెస్ ఆపోజిట్లోనే వస్తాయి మేడం. కాంట్రాస్ట్ కలర్సే వస్తాయి బ్లౌజెస్.
బోర్డర్ ఏ కలర్ అదే మనకు బ్లౌజ్ వస్తుంది.
అదే బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది only 350 rupees madam.
350 rupees. Okay, 350 rupees మాత్రమే ఉంటుందండి. సో నచ్చిన శారీ ఏదైతే ఉంటుందో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Next beautiful colour grey and brick colour shade అయితే వస్తుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
శారీ ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే, కాంట్రాస్ట్ కలర్తో ఇలా బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
Okay, nice.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట.
ఆహా, కాంట్రాస్ట్ తోనే మనకు పళ్ళు అనేది వస్తుంది.
పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయండి. కంప్లీట్ మనకు 5 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండ్ మరొక సూపర్ మోడల్ అండి. గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో చాలా చక్కగా ఉంది.
ఇది రిమ్జిమ్ పట్టు అంటారు మేడం.
ఓకే,
ఇదైతే న్యూ ట్రెండింగ్ మోడలే వస్తుంది.
ఆహా,
మనకి పైన కింద కూడా బోర్డర్ అయితే వస్తుంది. శారీలో వీవింగ్ వస్తుంది అనమాట, గోల్డ్ వీవింగ్ అయితే వస్తుంది, జెర్రీ వస్తుంది.
జరీ వస్తుంది అండ్ ఇక్కత్ ప్యాటర్న్తో డిజైన్ అయితే వచ్చిందండి. అండ్ ఇది
శారీ అంతా కూడా ఇలానే వస్తుంది మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ కలర్తో.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ కూడా చూపించేద్దాము.
ఓకే, ప్రైస్ ఎలా అన్నారు?
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 మేడం.
450 rupees.
450. ఇది మార్కెట్లో 550 దాకా అమ్ముతున్నారనమాట.
Okay,
ఓన్లీ 450 రూపీస్కి ఇస్తున్నాం అనమాట హోల్సేల్ ప్రైస్.
ఓకే
వీటిల్లో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
okay, nice. Okay
అలాగే ప్యాటర్న్ చేంజ్తో కూడా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను.
ఓకే, సంపంగి colour with purple colour combination అండి.
ఇలా వస్తుంది అనమాట.
ఆహా,
కింద బోర్డర్ వేరు వస్తుంది, పై బోర్డర్ అయితే వేరు వస్తుంది అనమాట.
ఓకే, మిడిల్ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది.
అన్నీ కూడా సేమ్ కాస్ట్గా ఇచ్చేస్తున్నానండి ఈరోజు అయితే.
Okay, maroon and Rama green colour combination అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి navy blue and pink colour combination. Next dark green and maroon colour combination. And next వచ్చేసరికి ఇది మనకు మెరూన్ విత్ సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. సో శారీస్ అయితే డిజైన్ చాలా బాగున్నాయి. That cost కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్లు అయితే ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఆల్ ఓవర్ మనకు సెల్ఫ్ చెక్స్ వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసరికి సిల్వర్.
ఇది సాఫ్ట్ జార్జెట్లోనే ఫ్యాన్సీ టైప్ అయితే వస్తుంది మేడం. ఇది కింద పైన వచ్చేసి ఆల్టర్నేట్ కలర్ అయితే వస్తుంది అనమాట.
ఆహా,
ఇది వచ్చేసి వీవింగ్ మేడం, సిల్వర్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట ఈ శారీస్.
ఓకే ఓకే, థ్రెడ్ వీవింగ్ అండి కంప్లీట్ అంతా కూడా చాలా బాగుంది శారీ. మిడిల్ అంతా కూడా మనకు చెక్స్ వచ్చింది అండ్ కాంట్రాస్ట్ కలర్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం, కాంట్రాస్ట్ లోనే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇలా ఎలా మేడం ప్రైస్ ఎలా?
ఇది only 450 madam, 450 rupees.
450 rupees. Okay
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపించేస్తాను.
ఓకే,
కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో.
next colour. Okay, అండ్ మరొక సూపర్ కలర్ అండి, డార్క్ పర్పుల్ షేడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి స్నఫ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా చూడొచ్చు మీరు.
శారీ అయితే ఇలా ఉంటుంది మేడం.
అండ్ మరొక సూపర్ మోడల్ అండి.
కౌ డిజైన్స్ మేడం ఇది వచ్చేసి.
ఓకే, ప్రజెంట్ చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి ప్యాటర్న్ అండి. పిచ్వై ప్రింట్స్ అంటారు కదా, కౌ ప్యాటర్న్ లో ఉన్నటువంటి డిజైన్ అయితే వస్తుంది కాంట్రాస్ట్ కలర్ తో అన్నమాట. Okay, blue and pink colour combination.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, Blouse అయితే ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే, ఆహా, కాంట్రాస్ట్ కలర్ తో బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం.
నైస్.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మేడం. కలర్స్ అన్నీ చూపించేస్తాను.
Okay, colours one by one చూద్దామండి.
4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది కాస్ట్ వచ్చేసి 299 madam.
299 rupees.
299.
Okay, sea green with red colour combination. And next beautiful colour వచ్చేసరికి maroon colour and green colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి orange and blue colour combination అండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం, మిస్ చేసుకోవద్దు. మరొక డిజైన్ అండి. ఈరోజు అయితే డైలీ వేర్ నుంచి మనకు పార్టీ వేర్ కలెక్షన్ వరకు మంచి శారీస్ అయితే చూపించాను. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much watching.